రెజలాడ్ డెబ్బై ఐదవ కీర్తన ఆశాపు రాసిన కీర్తన దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపంగా నున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించుదురు నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరూ లయమాగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారులై యుండకుడని అహంకారుల అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి ఆయనను హెచ్చు కలగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును ఇహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది అది సంభారముతో నిండియున్నది ఆయన దానిలోనిది పోయిచున్నాడు భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురం చేయుదును యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించదను ప్రెజలాడ్